ఇప్పుడు వచ్చిన పత్రికా మిత్రులకు, అదేవిధంగా పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ నిస్పష్టంగా తెలుస్తుంది ఏంటంటే రాజకీయ కక్ష తీర్చుకోవడంలో భాగంగానే మా చైర్మన్ గారి మీద ఇట్లాంటి అభియోగాలు అన్నీ పెట్టి ఆయన ఏదో కక్ష సాధింపు చర్యలు చేద్దామని చూసిరు. కానీ ఇవాళ రంజాన్ రంజాన్ శుభ సందర్భంగా శుభవార్త వినబడ్డది ఏంటంటే ఇవాళ ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది. వాళ్ళకి నీటి పారుదల మీద అవగాహన లేదు, కరెంటు సరఫరా మీద అవగాహన లేదు, వడ్ల కొనుగోలు కేంద్రాల మీద అవగాహన లేదు, దేని మీద అవగాహన లేదు. ఒకటే ఒకటి ఏంటంటే రాజకీయం చేయాలి, రాజకీయంగా ఇవాళ స్థానికంగా ఉన్న వేరే వేరే పార్టీలను ఒత్తిడి చేసి అలా పార్టీలు తీసుకుపోవాలనే ఒక దురుద్దేశం తప్పితే ఈడ అన్న చేసిన అవినీతి లేదు, ఏం లేదు. అన్ని ఎవరైతే కక్షదారు ఉండో, ఎవరైతే కంప్లైంట్ దారు ఉండో ఆయన దృష్టిలో ఉండే అన్ని జరిగినాయి. ఆయన ఒక్కడు పార్టీ మారినందుకు ఆయన మారిన విధానాన్ని ఆయన సరి చేసుకోవడంలో భాగంగా నా బలం ఇంతుందని ఇంకోనో ఎంట తీసుకుపోతానికి భయపెట్టించి మా పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరో చేయాలనే ఉద్దేశంతో ఇట్లాంటి దురుద్దేశంతో చేసిందే కానీ అన్న మా చైర్మన్ గారు చేసింది ఏమీ లేదని నిస్పష్టంగా మీ అందరి ముందు తెలుస్తుంది. మీ పత్రికా మిత్రులందరికీ అన్న ఇప్పుడు కోర్టు ఆర్డర్ కానీ ఆయన చేసిన కంప్లైంట్ కానీ కాపీలను మీకు అందరికీ ఇస్తారు. ఈ సందర్భంగా మండల ప్రజలకు అందరికీ మన కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేసి ఏంటంటే మన గెలుపు మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ గెలుపు మనం మళ్ళీ వచ్చే ఎలక్షన్లు అన్నింటిలో వరకు ఇట్లనే కొనసాగిస్తాం. మా కార్యకర్తలు అన్నింటిలో ముందుంటారు. మా మీద ఇట్లాంటి అభియోగాలు ఇంకెన్ని చేసినా మేము భయపడేది లేదని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కానీ మినిస్టర్ గారు కానీ అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా ఇట్లాంటి చిల్లర పని మీద చేస్తున్నందుకు ఇక వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఇది మంచిగా చెడా అని గమనించాలని మరోసారి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాను.